హాయ్ అండి, welcome to my channel. ముందు వీడియోలో చెప్పాము కదా శ్రీశైలం వెళ్ళాము అని చెప్పేసి. శ్రీశైలంలో ముందు రోజు వచ్చేసరికి దర్శనం అవన్నీ చేసుకున్నాము. తర్వాత రోజు వచ్చేసరికి పొద్దున్నే లేపానండి నేనైతే. పదండి ఫాస్ట్ ఫాస్ట్గా పదండి, ఫాస్ట్ ఫాస్ట్గా పదండి అంటే ఎవరికి వాళ్ళు టైర్డ్ అయిపోయి ఆ వెళ్దాం కొంతసేపు ఆగెళ్దాం, ఇంకొంతసేపు ఆగెళ్దాం, ఇంకో కొంచెం సేపు ఆగెళ్దాం అని చెప్పి ఫుల్గా లేట్ చేసేసారు. సో అందువల్ల లేట్ అయిపోయింది. ఇది వచ్చేసరికి పాలధార పంచధార అంటారు కదండి, అది అక్కడికి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ చాలా ఎర్లీగా లేపాను, బట్ కుదరలేదు. ఇంకా నేనైతే నా వల్ల కాదు, నేనైతే ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయిపోతున్నా అని చెప్పేసి నేను ఫ్రెష్ అయిపోయి బుడ్డిగాని ఫ్రెష్ చేసేసాను. ఇక ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయిపోయాము. నెక్స్ట్ వచ్చేసరికి మంచిగా బయటికి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా పాలధార పంచధార వెళ్ళలేదు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము వెళ్ళింది మ్యూజియము, శివాజీ మ్యూజియము ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళాము. ఆ తర్వాత వచ్చేసరికి పాలధార పంచదారకు వచ్చాము. బట్ ఫస్ట్ అయితే నేను పాలధార పంచదార పెడుతున్నాను. దీని తర్వాత నేను మ్యూజియం అవన్నీ పెడతాను. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మధ్యాహ్నం భోజనం అవన్నీ చేసుకొని పైనే ఇక్కడికి వచ్చేసాము. వే అయితే ఎంత ఉందంటే అంత ఉంది. స్టార్టింగ్ వీడియో కూడా పెట్టచ్చు కదా అని అడగచ్చు, బట్ స్టార్టింగ్ వీడియో అంటే మేము వెళ్ళింది స్కూటీ మీద, మేము నలుగురం స్కూటీ మీద వచ్చాం, బుడ్డిగాన్ని కూడా వేసుకొని. ఎందుకండి అంత విన్యాసాలు అవసరమా అనొచ్చు. నలుగురం అంటే కొంచెం ఫస్ట్ ఒకరిని తర్వాత ఒకరిని దించారు. బట్ ఈ ఈ గ్యాప్లో వీడియో తీయాలి అన్న ఇది కూడా అనిపించలేదు, ఎందుకంటే అన్ని అంత ఎక్కువ బండ్లు ఉన్నాయి. సో ఒకరి తర్వాత ఒకరిని దింపేసి వచ్చేసారు కదా, అందువల్ల మేము ఇవన్నీ చూసుకోలేదు. సో కాకపోతే ఏంటంటే ఈ కిందకి వెళ్ళేప్పటి నుంచి స్టార్ట్ చేసాం వీడియో. సో ఇక్కడికి వెళ్ళేసరికి ఒక్కొక్కరికైతే మామూలుగా లేదు, నాకైతే మామూలుగా లేదు. ఎందుకంటే బుడ్డిగా నిద్రపోతున్నాడు, ఎక్కడం ఎంత కష్టంగా ఉందో దిగడం కూడా ఇక్కడ అంతే కష్టంగా అనిపించింది నాకైతే. ఎక్కడ స్లిప్ అయితే ఇక్కడ నుంచి దొర్లుకుంటూ వెళ్ళిపోతాం కింద వరకు, అంటే కింద వరకు కూడా కాదు, మధ్యలో కట్ అయిన దగ్గర పడిపోయామంటే ఇక ఏమీ లేదు, మామూలుగా ఉండదు. మొత్తానికైతే మా బలశాలి అయితే మాత్రం నన్ను పట్టుకొని దిగు అని చెప్తుంది. ఆమె ఎందుకు తెగ బలంగా ఉన్నట్లు, నన్ను ఆమెను పట్టుకొని నేను దిగితే ఆమెను కూడా ఎక్కడ భయం పడేస్తానని భయం వేసింది నాకు. సో ఇక్కడ వచ్చేసరికి పాలధార పంచదార అని పిలుస్తున్నారు, కానీ దీనికి వచ్చేసరికి పిలుపులు పాలధార పంచదార అంట. ఆగండి, ఫస్ట్ ఏదో తేడాగా ఉంది నాకు కూడా కొంచెం పలకడంలో. సో అది పంచదార కాదు, పంచదార. పంచ అంటే ఐదు, ఐ అది అర్థం అంట. సో అలా పిలిచేది కాస్త పాలధార పంచదార అయ్యింది. కానీ వాళ్ళు పేర్లు ఎందుకు పెట్టారో కానీ వాటర్ అయితే అలాగే ఉన్నాయి. పంచదార వేసి కలిపితే వాటర్లో ఎలా ఉంటుందో అలా ఉన్నాయి, ఎంత తీయగా ఉన్నాయో వాటర్ అయితే మాత్రం. సో మొత్తానికైతే మా బుడ్డిగాడైతే నిద్రపోయాడు. నిద్రపోయినోడిని ఎలా లేపాలా ఎలా లేపాలా అని ఫుల్గా ఆలోచిస్తున్నాను దిగేటప్పుడు కూడా.
ఇంకా ఇక్కడ దిగేసరికి అయిపోయింది నా ఓపిక అంతా. ఎంత అంటే కాళ్ళన్నీ ఫుల్గా నొప్పులు వచ్చేసినాయి, ఎత్తుకొని ఎత్తుకొని చేతులు నొప్పులు వచ్చేసినాయి. సరే ఎవరికన్నా ఇద్దామా అంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎట్లనూ సతీషే ఎత్తుకోవాలి, అది కంపల్సరీ, ఇక తప్పదు. ఎందుకంటే వచ్చేప్పుడు ఒకరం వెళ్ళేప్పుడు ఒకరం అని ఫిక్స్ అయిపోయాము. సో మధ్యలో మా చెల్లికి ఎవరికన్నా ఇద్దామా అంటే ఆమె దిగడమే అంతంత మాత్రంగా ఉండిద్ది. ఆమె పర్సనాలిటీకి ఇంకా వీడిని ఇచ్చి దిగమంటే ఇక మామూలుగా ఉండదు. ఇంకొక ఆమె వీడియోగ్రాఫర్ వీడియో తీస్తుంది. ఆమె ఏమి అంత బలిష్ఠురాలేం కాదు, ఆమె ఈమె ఒకటే సైజు, ఏమి లేదు, ఏం తేడా ఉండదు. ఎందుకులే అని నేనే చిన్నగా దిగుతా వచ్చాను. మొత్తానికైతే కిందకైతే వచ్చేసా. అమ్మాయి ప్రాణం లేచొచ్చింది నాకైతే. ఫస్ట్ అయితే వెళ్ళేసి కూర్చున్నాను. అస్సలు ఎంత అంటే అంత అంత ఆయాసంగా ఉన్నప్పుడు వాటర్ తాగకూడదు అన్నారని చెప్పి ఆగిపోయాను. లేకపోతే మా వాడిని సతీష్కి ఇచ్చేసి పోయి దానిలో ఆ పాలధార పంచదార దారాలు పడుతున్నాయి కదా అందులో తాగేసేదాన్ని. కానీ అంత ఆయాసం వస్తున్నప్పుడు వాటర్ తాగకూడదు తాగకూడదు అంటారు కాబట్టి ఆగిపోయాను. కానీ పైనుంచి కిందకు వస్తే ఎంత ఉందంటే అంత ఉంది. పొర్రపాటున గనక ఇందులోంచి కింద పడ్డారా కనీసం ఎముకలు కూడా దొరకవు. అంటే పడితే ఏం కాదు, లోపల నుంచి ఏ జంతువు వస్తుందో ఏమో ఏమీ తెలియదు, అన్ని జంతువులు ఉంటాయి కాబట్టి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికైతే కొంచెం సేపు అలా కూర్చొని అక్కడి నుంచి లేచి వెళ్ళి నెత్తి మీద నీళ్ళు అవి చల్లుకున్నాము. యాక్చువల్గా స్నానమే చేద్దాం అనుకున్నాం కానీ బట్టలు ఏం తీసుకెళ్ళలేదు కదా, సో అందుకని అంత సాహసాలు వద్దులే అని చెప్పి ఊరికే నెత్తిన నీళ్ళు చల్లుకొని ఫుల్ వాటర్ ఎంత తాగినా తాగాలనిపిస్తూనే ఉంది. వాటర్ అయితే తాగి తాగి పట్టు ఉబ్బిపోతుందే కానీ ఎంత తాగే కొద్దీ ఇంకా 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 అనిపిస్తుందే కానీ ఆపాలనిపించట్లేదు తాగడం. అంత బాగున్నాయి వాటర్ అయితే. మొత్తానికైతే మా బుడ్డిగాడు వాటర్ని కొంచెం అలా వాటర్ టచ్ చేసామో లేదో వాడు లేచాడు. వాడు ఆనందం అయితే ఏంటో మరి, మా వాడికి నీళ్ళని చూస్తేనే ఎక్కడ లేని ఆనందం వచ్చేసిద్ది, అదేంటో మరి. మొత్తానికైతే వాటర్ లేచాడు. వాటర్ చూడంగానే ఆడుతున్నాడు. వాడికి వాటర్ తాపడానికని మా చెల్లి ఎంతో ట్రై చేస్తుంది, వాడేమో కూర్చుంటానంటాడు. ఇక చివరికైతే మొత్తానికైతే ఒకటి ఫిక్స్ అయిపోయాం, సరే కూర్చుంటే కూర్చున్నాడు, ఆడితే ఆడాడు అని. ఎందుకు అంటే అంత గట్టిగా ఫిక్స్ అయ్యానంటే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మా బుడ్డిగాడు ఒక రెండు డ్రెస్సులు మాత్రం కంపల్సరీగా క్యారీ చేస్తా బ్యాగ్లో. ఆ బ్యాగ్ ఏది అంటారేమో, స్కూటీ డిక్కీలో పెట్టేసి వచ్చాము. అది కూడా ఎక్కడ మోస్తామండి, అది కూడా మోయడం అంటే ఇక అయ్యే పని కాదు. ఈ సిచ్యువేషన్లో మనల్ని మనం మోసుకోవడమే అంతంత మాత్రంగా ఉండిద్ది, ఇంకా వాటిని కూడా ఎక్కడ మోస్తాం. ఎట్లనో స్కూటీయే కాబట్టి డిక్కీలో వేసేసి మంచిగా మేము వాటికి నడుచుకుంటూ వచ్చేసాము. వాడికైతే వాటర్ తాపిస్తున్నారు వాళ్ళ డాడీ. ఇది వచ్చేసరికి ఒకటి, ఏది పాలధార ఏది పంచదార అని మాత్రం నన్ను అడగద్దు, నాకే తెలియదు. కానీ ఇక్కడ మాత్రం రెండు ఉన్నాయి, ఒకటి పాలధార ఒకటి పంచదార. ఏది పాలధార ఏది పంచదార నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
ఇక్కడ వచ్చేసరికి గుడి పక్కనే ఒకటి ఉంది, ఇది వచ్చేసరికి ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి గుడికి వెనకమాల, అంటే ఇది కాదు ఇంకొక గుడి ఎదురుగా ఉంది, ఆ గుడికి వెనకమాల ఇంకొకటి ఉంది. ఇలాగే అది ఇంకా హైట్ నుంచి కిందకి పడుతూ ఉన్నాయి వాటరు. మొత్తానికైతే ఇక్కడ కొంచెం సేపు స్పెండ్ చేసాము, వాటర్లో ఆడుతున్నాడు, ఆ ఫొటోస్ అవి దిగేసాము. ఇక్కడి నుంచి అటు సైడ్ అయితే అటు సైడ్ వెళ్ళడానికి అది కూడా చాలా డేంజర్గా ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అటు వెళ్ళాలన్నా కూడా. వెళ్ళేప్పుడు అన్నీ రాళ్ళ మించే వెళ్ళాలి, ఎక్కడ జారుతాయో ఎక్కడ స్కిడ్ అయితే పడతామో అని భయం వేసింది. మా చెల్లి అయితే ఫోటో తీస్తుంది అన్నట్టు ఫోజులు ఇచ్చాం కానీ వీడియోనే తీసింది. యాక్చువల్గా ఫొటోస్ కూడా తీసింది, ఇంకొక ఫోన్ తీసుకొని, సతీష్ ఫోన్ తీసుకొని ఫొటోస్ కూడా తీసింది. సో ఇదైతే చూడండి అస్సలు రానంటున్నాడు. అక్కడ ఇంకొక చోటుకి వెళ్దాం రామ్మ రామ్మ అని ఎంత బతిమలాడుతుందో మా చెల్లి అయితే రాడంట. ఇక సపోర్ట్ కోసం ఎవరు దొరికితే వాళ్ళని పట్టుకోవడమే, మేము మామూలుగా ఉండదు మాతోటి. ఇది ఇది వచ్చేసరికి ఇంకొక వే, ఇది వచ్చి గుడి వెనకమాల ఉంది, లోపలికి వెళ్ళాలా. లోపలికి వెళ్ళేప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఎవరన్నా వెళ్ళే పని అయితే, ఎందుకంటే అన్ని రాళ్ళు ఎంత కోపుగా ఉన్నాయంటే యాక్చువల్గా మనం చెప్పులు వేసుకోమే చెప్పులు వేసుకోకుండా వెళ్ళం వెళ్తాం కాబట్టి సో గుచ్చుకుంటాయి. మా చెల్లి చాలా బలంగా ఉంది కదా, అందుకని నేనే తీసుకున్నాను. మా చెల్లి అప్పటికి నేను మోస్తాను మై, నేను తెస్తాను ఇబ్బంది లేదు, ఇప్పటిదాకా మో నువ్వు తీసుకొచ్చావు కదా చేతులు నొప్పి పడతాయి, నేను తెస్తాను నేను తెస్తాను అంటుంది. మా సతీష్ ఏమో వెళ్ళిపోతున్నారు, నాకేం కోపం వచ్చేస్తుంది, కనీసం సపోర్ట్కైనా నుంచోవాలి కదా అని. మా చెల్లెమో నేను ఉన్నాను కదా నేను సపోర్ట్కి నుంచుంటాలే అని చెప్పి అంటుంది. ఏమో అమ్మాయి నుంచుంటుంది కాదంటలేదు, వాళ్ళ కోపం రావచ్చు వద్దన్నానని తను నుంచుంటుంది. కానీ ఏంటంటే మళ్ళీ తను తను బలంగా ఉంది కదా చాలా, మళ్ళీ నా బరువు అంతా ఆ అమ్మాయి మీద వేసి ఆ అమ్మాయి స్కిడ్ అయిందంటే ఏమన్నా ఉందా కొంచెం అన్నా. అందుకని ఏ వద్దులే నేనే చిన్నగా వస్తాను చిన్నగా వస్తానని చెప్పేసి చిన్నగా వెళ్ళిపోయాను. ఈలోపే మా సతీష్ వెళ్ళిపోయి కూర్చున్నారు కూడా. ఇక్కడైతే ఆర్గ్యుమెంట్ అనమాట, కనీసం కొంచెమన్నా వెయిట్ చేయొచ్చు కదా, కొంచెం సపోర్ట్ ఇవ్వచ్చు కదా అని మా చెల్లి ఇస్తా అంటుంది. సరే ఇట్లా కాదులే అని చిన్నగా అట్లానే చెల్లి చేయబట్టుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ వాటర్ కూడా ఎంత తీయగా ఉన్నాయంటే చాలా తీయగా ఉన్నాయి ఇవి కూడా. మొత్తానికైతే వెళ్ళేసి ఇక్కడ కూడా కొన్ని వాటర్ తాగాను, అక్కడ తాగాను, ఇక్కడ తాగాను. ఇక్కడైతే తాగే కొద్దీ వాటర్ తాగుతూనే ఉన్నాను. ఇంకా బాటిల్స్ తీసుకురాలేదు కానీ బాటిల్స్ తీసుకొచ్చినట్టయితే బాటిల్స్లో కూడా నింపుకొని వెళ్ళేవాళ్ళం. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మొత్తానికైతే ఇక్కడ కూడా కొంచెం వాటర్ అవన్నీ నెత్తి మీద చల్లుకొని కొన్ని ఫొటోస్ దిగేసి బయలుదేరిపోయాము. బయలుదేరడం అంటే రిటర్న్ ఏం కాదండి, ఇక్కడ ఇంకొకటి కూడా ఉందంట, కొంచెం ఈ పాలధార పంచదారకి కిందకి రావాలి రోడ్డుకి ఇటు సైడు. అండ్ ఇంకొకటి శ్రీ లలితాదేవి మఠం అనేదో ఉంది పైన, అది వచ్చేసరికి రోడ్డుకి అవతల వైపు పైకి వెళ్ళాలి మనం. సో దీని నెక్స్ట్ మేము అక్కడికే వెళ్తున్నాము. మా బుడ్డిగాడిని వచ్చేసరికి ఇక్కడి నుంచి రిటర్న్ అయిన తర్వాత మా బుడ్డిగాడు ఫుల్గా వాటర్లో ఆడి మొత్తానికి డ్రెస్ అంతా తడిపేసుకున్నాడు, మామూలుగా తడుపుకోలేదు. వాడే దిగి నడవాలంట, వద్దు మమ్మీ వదులు మమ్మీ నేను దిగుతాను మమ్మీ అని గోల గోల చేస్తున్నాడు. వాడే దిగి నడవాలంట. సో మొత్తానికైతే ఇక్కడైతే ఇంకా చాలా బాగుంది, పైనుంచి వాటర్ పడుతున్నాయి. కొంచెం దూరంలో నుంచున్నా కూడా మనం తడిసిపోయేటట్లున్నాం. కానీ నాకైతే భయం వేసింది, ఇక్కడి నుంచి కొట్టుకొని పోయామంటే ఎంత దూరం పోతామో కూడా తెలియదు, ఎటు పోతామో కూడా తెలియదు. సో అందువల్ల అందరినీ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తున్నాను. వాళ్ళనైతే ఫొటోస్ తీస్తున్నాను. మా చెల్లి అయితే వెళ్ళేసి నన్ను ఫొటోస్ తీయి నేను పోజులు పెడతా అని చెప్పి వెళ్ళింది. లోపలికి వెళ్ళేసి వాటర్తో ఆడుకోవడమే సరిపోయింది. మా బుడ్డిగాడిని అయితే దించమని గొడవ గొడవ చేస్తున్నాడు. కానీ ఫస్ట్ అయితే దించకూడదు అనుకున్నాడు సతీష్, కానీ దించ దించుదాం అనుకున్నాడు. ఈలోపు మా వాడికి భయం వేసేసింది, ఇంక ఏడుస్తున్నాడు. మా చెల్లి అయితే మొత్తానికి మా చిన్న చెల్లి కనిపిస్తుంది చూడండి, ఆ అమ్మాయి మా చిన్న అమ్మాయి. మొత్తానికి ఇప్పటికి పెట్టింది సెల్ఫీ వీడియో. సెల్ఫీ వీడియో పెట్టి హాయ్ చెప్తుంది ఈమె. మొత్తం ఇవన్నీ తీసిన వీడియోగ్రాఫర్ మాత్రం ఏమే, చాలా మంచిగా వీడియో అన్ని వీడియోస్ అన్నీ ప్రతి చిన్నది క్యాప్చర్ చేసింది. నేను నాకైతే నిజంగా వీడియోస్ నేను తీసుకున్నా కూడా ఇంత మంచిగా అన్నీ క్యాప్చర్ చేయగలనేమో అనుకోలేదు. సో మొత్తానికైతే వీడియోస్ అన్నీ ఏమే తీసింది, ఇప్పుడు కనిపించింది. మధ్య మధ్యలో కనిపిస్తుందిలేండి. ఫొటోస్ అవన్నీ తీసుకొని రిటర్న్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చొని ఇంకా రాడంట వీడు. కానీ ఇక్కడ వచ్చేసరికి భలే ఉంది. ఇక్కడ నుంచి చిన్న పైప్ లాంటిది అరేంజ్ చేశారు. ఆ పైప్లోంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి అటు సైడ్కి. పైపుకి సరే చూద్దాం ఆగుతాయా అని చెప్పి అడ్డ కాలు అడ్డం పెట్టాము. కాలు అడ్డం పెట్టినా ఏది అడ్డం పెట్టినా నీళ్ళు ఆగే పనే లేదు, వెళ్ళిపోయినా ఎట్లే ఉన్నాయి. సో ఇక్కడంతా బుడ్డిగాడు ఆడుకోవడం అంతా అయిపోయిన తర్వాత అయితే మాత్రం పైకి వెళ్ళేప్పుడు నా వల్ల అయితే కాదని చెప్పాను. ఇప్పుడు యాక్చువల్గా సతీష్ వచ్చేసి నుంచున్నారు, ఇందులోంచి ఆ పైప్లోంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి. సో నా వల్ల అయితే కాదు, నేనైతే ఎత్తుకోలేను అని చెప్పాను. మొత్తానికైతే పాపం సతీషే ఎత్తుకొని పైకి వచ్చారు. పైకి వెళ్ళే దారిలో అయితే ఇక షాపింగ్ కోసం గాజులు కొనుక్కోనా, అవి కొనుక్కోనా, ఇవి కొనుక్కోనా అని ఆబ్వియస్లీ అడుగుతాం లేడీస్ అన్న మా తర్వాత. ఆబ్వియస్లీ మా సతీష్ కూడా ఎప్పుడు కాదండు, కొనుక్కో అనే చెప్తారు. కానీ అన్న కొనుక్కో అన్న తర్వాత మనకు కొనుక్కోబుద్ధి కాదు, అందరేమో కానీ నాకైతే కొనుక్కోబుద్ధి కాదు. సో మొత్తానికైతే ఫస్ట్ అయితే చెల్లి వాళ్ళిద్దరిని డ్రాప్ చేసి వచ్చేలోపు నేను మా బుడ్డిగాడికి డ్రెస్ చేంజింగ్ అన్నీ చేసేసుకొని కొంచెం వాటర్ అవన్నీ తాగేసి కూర్చొని ఉన్నాను. వాళ్ళని డ్రాప్ చేసి వచ్చి నన్ను కూడా తీసుకొని వెళ్ళారు. ఇది వచ్చేసరికి శ్రీ లలితాదేవి మఠం అంట, పీఠం, సారీ పీఠం, మఠం కాదు పీఠం. ఇక్కడ వచ్చేసరికి పక్కన ఇదేంటో ఉంటుంది కదా, సత్రం ఏదో ఉంటుంది కదా, అది కూడా ఉంది. సో లోపల వచ్చేసరికి గుడి ఉంది, ఇక్కడ కింద గుడి ఉంది. కింద గుడి దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత ఇలా పైకి వెళ్ళాలి మేమైతే. ఇది వచ్చేసరికి కింద గుడి, కానీ ఎంత ప్రశాంతంగా ఉంది అంటే గుడి అంత ప్రశాంతంగా ఉంది గుడి. చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి, ఎన్ని కోతులు ఉన్నాయో. మా బుడ్డిగాడైతే ఇది జ్యూస్ ప్యా జ్యూసు ఇది మాజాది షా చిన్న చిన్నవి ప్యాకెట్స్ వస్తున్నాయి కదా, చిన్న చిన్న డబ్బాలు, అది వచ్చేసి తాగుతూ ఉంటే మంకీ వచ్చేసి తీసుకొని పోయిందంట. ఇప్పుడు ఆ చిన్న మంకీ మీద వాళ్ళ మమ్మీ మంకీకి చెప్పాలంట, మా డాడీకి చెప్దాం మమ్మీ, వాళ్ళ మమ్మీ మమ్మీ మంకీకి చెప్పాలి, నా నా జ్యూస్ ఎత్తుకొని పోయింది అని చెప్తున్నాడు. సరే చెప్దాంలేమ్మా మమ్మీ మంకీకి చెప్దాంలే అంటే ఎక్కడో పెద్ద కోతి కనిపిస్తే ఇదిగో మమ్మీ మమ్మీ మంకీ దానికి చెప్దాము, వాళ్ళ బేబీ మంకీ నా జ్యూస్ ఎత్తుకోబోయింది అని చెప్తున్నాడు. సో ఆ కింద దర్శనం అంతా అయిపోయిన తర్వాత పైకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని వీడియో తీయకూడదు అని చెప్పేసి తీయలేదు నేను. అది అయిపోయిన తర్వాత అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన కుంకుమ రుద్రాక్షలు ఉంటే అమ్ముతున్నారు. సో అవి కొన్నాము, తలా ఒకటి కొన్నాము. కూర్చొని ఎవరిది వాళ్ళు పం పంచేసుకున్నాం అనమాట. ఆస్తి పంపకాలు అయిపోయినాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది అంటే మొత్తానికి అందరికీ ఆ పంతులు గారు ఇచ్చిన కుంకుమ అందరికీ పెట్టేసి, మా వాడు చూడండి మొత్తం ఉన్న రుద్రాక్షలన్నీ పీకేశాడు. అందుకే ఫస్ట్లోనే ఎవరి ఎవరికి ఆస్తి పంపకాలు చేసేద్దామని చెప్పాను. మా చెల్లేమో సరే చే తీసుకున్నారు, మళ్ళీ వాడికే ఇచ్చారు. ఏం చేస్తాం చెప్పండి. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారిది కాయిన్ కూడా ఇచ్చారు. ఆ కాయిన్ బీరువాలో పెట్టుకుంటే మంచిదంట. సో అది కూడా ఒకటి తీసుకున్నాము. ఇదైతే నేను చెప్తున్నాను, రుద్రాక్ష నీకు ఎలా కట్టాలి, స్ట్రైట్గా కట్టాలా అడ్డంగా కట్టాలా అని చెప్పి, ఎలా అయినా కట్టన్నారు. సో ఇలా కడితే ఇలా వస్తుంది అని చెప్తే, సరే ఇలా వద్దు అడ్డంగానే తిప్పి కట్టు అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ మార్చి కట్టాను. యాక్చువల్గా ఇక్కడ వచ్చి కామెడీ ఏంటంటే, నాలుగేళ్ల క్రితం బావ నీ మెడలో మూడు ముళ్ళు వేస్తే ఇప్పుడు నువ్వు బావ మెడలో వేస్తున్నావా, బావకి తాళి కట్టేసావు నువ్వు అని చెప్పి మా చెల్లెళ్ళు కామెడీ కామెడీ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఇలా అయిపోయింది. రుద్రాక్షలన్నీ కట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి కొంచెం పైకి వెళ్తే సాక్షి గణపతి గుడి ఉంటుంది. సో అక్కడికైతే వచ్చేసాము. ఇది వచ్చేసరికి సాక్షి గణపతి గుడి. సాక్షి గణపతి గుడి అంటే ఇక్కడికి వచ్చి శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి హాజరేయించుకోవాలంట. అంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మేము వచ్చాము దర్శనం చేసుకున్నాము అని సాక్షి గణపతికి చెప్తేనే మీరు శ్రీశైలం వచ్చి దర్శనం చేసుకున్నట్లంట. లేకపోతే మీరు ద మీరు కనుక కనీసం మీరు శ్రీశైలంలో దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళేప్పుడు సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకోకపోతే మాత్రం మీరు శ్రీశైలం వెళ్ళిన పుణ్యం కూడా ఉండదంట. సో ఇదైతే చెప్పారు మాకు.
అందుకని చెప్పి సాక్షి గణపతి అని చెప్పి పెట్టారంట, గణపతిని పెట్టారంట. ప్రతి నా దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ నీ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని నేను పైన శివుడి దగ్గర దర్శనం చేసుకొని వచ్చాను అని మీకు చెప్పకపోతే వాళ్ళు పైన నా దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నా ఫలితం ఉండదు అని చెప్పి చెప్పారంట అప్పట్లో శివుడు. సో అందువల్ల ఇక్కడ సాక్షి గణపతి అని చెప్పి పెట్టారంట. మేమైతే క్యూలో నుంచున్నాము, వెళ్ళి హాజరేయించుకుందాం కదా అని చెప్పి. మా వాడు ఎప్పుడు క్యూలో కరెక్ట్గా వచ్చిన పాపాను బోడు పక్కన కొంచెం అరుగులాగా గట్టుంటే దాని మీద నడుచుకుంటూ వచ్చాడు. సో ఇక్కడి నుంచి అయితే వెళ్ళాము క్యూలో నుంచొని. దీనికి కూడా క్యూ చాలా ఉంది. సో గుడి అయితే తీయలేదండి, ఊరుకోరుగా ఊరుకో ముందైతే ఫస్ట్ ఏమంటారో కూడా తెలీదు, ఏమన్నా అంటారేమో అన్న భయంతో నేనైతే ఫస్ట్కే తీయొద్దని చెప్పాను చెల్లిని. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చుందాం అనుకున్నాం. ఈలోపే సతీష్ రండి రండి అని చెప్పి పిలిచేశారు. సో ఇకైతే బయలుదేరిపోయాం రిటర్ను. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వచ్చేసరికి మిగిలినవి కూడా వీడియోస్ పెడతాను. చెప్పాను కదా శివాజీ మ్యూజియం ఇవన్నీ వెళ్ళామని చెప్పేసి. ఇదైతే గుడి. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి శివాజీ మ్యూజియం, ఈ బోటింగ్ కూడా ఉంటుంది, ఇవన్నీ పెడతాను, తప్పకుండా చూడండి. Thank you for watching. Keep watching my channel.